Hi friends, welcome to Smiley channel. నేను మీ స్మైలీ సంతోషి. సంతోషి అంటే స్మైలీ, స్మైలీ అంటే సంతోషి. సంక్రాంతి నోముల్లో భాగంగా ఈరోజు వీడియోలో ఒక కొత్త నోము గురించి తెలియజేయబోతున్నానండి. మీకు ఈ నోము యొక్క వివరాలు పూర్తిగా తెలియాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ నోము పేరు వచ్చేసి వరదక్షిణ ప్లేట్ల నోము. ఈ నోముకు వచ్చేసి ఇలా స్టీల్ ప్లేట్లు అయినా తీసుకోవచ్చు, లేదంటే ఇత్తడి ప్లేట్లు తీసుకోవచ్చు. ఇప్పుడు నేను మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఇలాంటి గోల్డ్ కలర్ ప్లేట్లైనా తీసుకోవచ్చండి. నా దగ్గర ఇలాంటివి పదమూడు సెట్ ఉందండి. నేను సంక్రాంతి పండక్కి నోచుకోవడానికి ఇవన్నీ కూడా తెచ్చుకున్నానండి. మీకు ఐడియా కోసం వీటిలో ఈ నోము ఏ విధంగా చేసుకోవాలని చెప్పి పెట్టి చూపిస్తున్నానండి. ఫ్రెండ్స్, నా ఛానల్లో ఇలా సంక్రాంతికి సంబంధించిన ఎన్నో రకాల కొత్త కొత్త నోముల యొక్క వీడియోస్ అయితే అప్లోడ్ చేశానండి. ఫస్ట్ టైం మీరు నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చిన వీడియో ఉంటే షేర్ చేయండి. అలాగే మీరు నోచుకున్న కొత్త కొత్త నోముల యొక్క వీడియోస్ కానీ ఫొటోస్ కానీ ఉంటే నా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, పదమూడు ప్లేట్లను అయితే ఈ విధంగా పెట్టుకొని ఒక్కో దాంట్లో పదమూడు కాయిన్స్ వేసుకోవాలి. వన్ రూపీ కాయిన్ అయినా పర్వాలేదు, టూ రూపీస్ అయినా పర్వాలేదు, ఫైవ్ రూపీస్ లేదంటే టెన్ రూపీస్ ఏవైనా కానీ కాయిన్స్ని ఒక్కొక్క దాంట్లో పదమూడు కాయిన్స్ అయితే వేసుకోవాలండి. ఇప్పుడు నేను మీకు ఇక్కడ ఐడియా కోసం పెట్టి చూపిస్తున్నాను చూడండి. ఇలా అన్నింటిలో కూడా పదమూడు పదమూడు కాయిన్స్ వేసి పెట్టుకోవాలి. తర్వాత వీటి ముందు గౌరమ్మను పెట్టి ఈ విధంగా నోమైతే నోచుకోవాలండి. ఎంచక్కా మనం ముందుగానే ప్లేట్స్కి గంధము, పసుపు, కుంకుమ పెట్టి అలంకరణ చేసేసి పువ్వులను పెట్టి ముందట గౌరమ్మను పెట్టి ఈ విధంగా వరదక్షిణ ప్లేట్ల నోమైతే నోచుకోవాలండి. ఫ్రెండ్స్, మీకు ఏవైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. అలాగే నా ఛానల్లో పుష్య ఆదివారాల వ్రతకథలు, గ్రహణ గౌరీ నోము కథ, గ్రహణం పట్టినప్పుడు మనం ఏ విధంగా పూజ చేసుకోవాలి, తర్వాత తదియ నోముకు సంబంధించిన సొమ్ములు, పాటలు, ఇలా ఎన్నో రకాల వీడియోస్ నేను నా ఛానల్లో అప్లోడ్ చేశానండి. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో కొత్త కొత్త సంక్రాంతి నోములతో నేను మీ ముందుంటాను. Thank you for watching this video.